అయ్ దువ్వాడ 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 ఏంది రచ్చ? ఈ రాష్ట్రానికి ఈ మీడియా గోలేంది? ఏదో ఒక ఆయన ఇంటి సమస్య ఏదో జరిగింది, రాష్ట్రానికి మొత్తం తీసుకొచ్చి వాళ్ళు పరిచయం చేసినారు. ఇక అప్పటి నుంచి వాళ్ళు తుమ్మినా దగ్గినా ఏడ్చినా నవ్వినా వీడియోల మీద వీడియోలు. ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, కొంచెం దృష్టి పెట్టండి బ్రదర్. సరే, నేను చెప్పుదా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, చెప్పే ముందు సబ్స్క్రైబ్ చేయండి, కొత్త ఛానల్ సపోర్ట్ చేయండి. దువ్వాడ శ్రీనివాస్ పార్టీ మారిపోతాడు. నాకు తెలిసిన శ్రీకాకుళం మిత్రులు ఇచ్చిన సమాచారం, జగన్మోహన్ రెడ్డి ఈయన వదులుకునేది లేదు, జగన్మోహన్ రెడ్డిని ఈయన వదులుకునేది లేదు. ఒకవేళ ఆయన అవసరాల రీత్యా ఏదన్నా పార్టీ మారితే తిరిగి మళ్ళీ రావాల్సిందే. ఆయన సస్పెండ్ కూడా ఎలక్షన్ వరకు నామ మాత్రమే. దయచేసి మీడియా నిజాలు చెప్పండి. ఇప్పుడు కూడా ఏదో పార్టీ ఏదో రసరస చేస్తున్నారు. ఆయన ఆయన లోపల పెట్టేశారు. పార్టీలో మందు బాటలు, పార్టీలో మందు బాటలు దొరక ఏం దొరుకుతాయి? పార్టీలు ఎవరు చేసుకోకుండా ఉండాలి. అందులో ఏదైనా డ్రగ్స్ కానీ దొరుకుంటుంటే అయితే ఖచ్చితంగా లోపల వేయాలి. దువ్వాడ శ్రీనివాస్ ఏమని తెలియలేనివాడు ఏం కాదు, అందరి చెవులో దూరిపోయే మనిషి, ఎవరికి దొరకడం సులభంగా. దయచేసి మీడియా నిజాలు చెప్పండి ప్రజలకి. ఆయన రాష్ట్రానికి రాష్ట్రానికి అన్ని జిల్లాలకి ఆయన వల్ల ఏం ఉపయోగం లేదు, నష్టం లేదు ప్రస్తుతానికి. శ్రీ శ్రీకాకుళం జిల్లాకి ఏమైనా ఉపయోగం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీడియా అయితే మాత్రం బాగా ఉపయోగించుకుంటుంది. దానికి తోడు ఆయన కూడా ఏంటంటే మీడియాను ఉపయోగించుకుని బాగానే పబ్లిసిటీ చేసుకుంటున్నాడు. దయచేసి ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. మూడు నెలల నుంచి ఇటు పక్క బిగ్ బాస్, ఇటు దువ్వాడ మాధురి, ఇటు అఖండ బాలకృష్ణ, బోయపాటి, ఇంకా వగేరా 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 వీటితోనే సరిపోయింది. ఇవన్నీ ప్రభుత్వాలకు మేలు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఎక్కడ నెరవేరుతున్నాయో లేదో ప్రజలకు తెలియకపోయినా ప్రజా సమస్యలన్నీ పక్కదోవ పెట్టిపోతున్నాయి. నేను ప్రభుత్వానికి మేలు చేస్తున్నారు. కొంచెం ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి బ్రదర్.